గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అద్వైతాతీత సిద్ధాంతం achala bodhopadeshikam శ్రీచిప్పవంశాంబుధీచంద్రం బ్రహ్మానందం గురుం భజే. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరం. ఈరోజు మన వివేకానంద monappa చార్యుల వారి యొక్క మరి 8వ పాద పూజ మహోత్సవము వారి శ్రీవారి శిష్యులు శ్రీ వెంకటేశ్వర్ గారు మరి జరుపుకోవడం జరిగింది. మనమందరం కూడా ఉదయం నుంచి అదే కార్యక్రమంలో ఉన్నాం. మరి మహాపూజ బ్రహ్మాండంగా జరిగింది. మనకు శ్రోత్రానందం, నేత్రానందం, రసానందం, ఘ్రాణానందం, స్పర్శానందం, ఇవి ఆనందాలు ఒక గంటనో 2 గంటలో 3 గంటలు ఉంటాయి. తర్వాత మళ్ళీ వీటికి అవసరం వస్తుంది. కానీ బ్రహ్మానందం అనేది జ్ఞానానికి కావాలి. బ్రహ్మానందం ఎప్పుడు వస్తుందంటే ఆ యొక్క నిజస్థితి తెలిసినప్పుడు మాత్రమే ఆ ఆనందము మళ్ళీ పోయేది కాదు. ఒక్కసారి వచ్చిందంటే ఆనందము జీవిత పర్యంతం అంటే ఎల్లకాలం ఉంటుంది. ఆ ఆనందం గురించే మరి పూజా కార్యక్రమాలు జరుపుకోవడం జరుగుతుంది. తెలిసిన వారికి తెలియని వారికి అనేది కాదు, సర్వము నేనై ఉన్న కాబట్టి దాని కొరకే ఈ సభ విజ్ఞాన వేదాంత సభ అని చెప్పి మనకు నిశ్చయించినారు. మరి ఉన్నటువంటి సభా వేదిక పైన అచల మహర్షులకు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ప్రాంతంలో ఉన్న మహిళలకు ప్రశిష్యులందరికీ కూడా ద్వాదశ నమస్కారాలు తెలియజేస్తూ మరి మనమందరం కూడా ఈ బోధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మానవులై పుట్టినటువంటి వారందరూ కూడా. ఎందు గురించి అంటే ఈ సృష్టిలో చరాచరం 84 లక్షల జీవరాశులని మనకు శాస్త్ర ప్రమాణం. 84 లక్షల జీవరాశుల్లో ఉత్కృష్టమైన జన్మ ఏది అంటే మానవ జన్మనే. దానికి మొట్టమొదలే ఈ జన్మలు రావడము పోవడము రావడం పోవడము మన అందరికీ తెలిసిన కూడా నిజస్థితి తెలియదు. అందుగురించి ఏమన్నంటే పరిపూర్ణ దర్శనము, స్వస్వరూప దర్శనము, విశ్వదర్శనము, ఈ మూడు గురువుగారు చేస్తారు. ఏ గురువుగారు చేస్తారు అంటే అనేక బోధలు ఉన్నాయి సృష్టి లోపల. వాళ్ళందరూ కూడా చేయలేరు. ఎందుకు చేయలేరు అంటే ఆత్మనే దైవంగా భావించి ఆత్మతోని చేసినటువంటి పనులన్నీ కూడా దైవంగా భావించి విగ్రహాలు పెట్టుకొని మరి అన్ని మతాలు కూడా ఆ విధంగానే ఆచరిస్తూ వస్తున్నాయి. కానీ ఆత్మ అనేది కూడా శాశ్వతమైనది కాదు.
ఆత్మ అనేటటువంటిది ఈ శరీరాన్ని ఉపాధిగా చేసుకొని దీన్ని ఆసరగా చేసుకొని ఉన్నటువంటి తెలుసుకోవాల్సినటువంటి సాధనం మాత్రమే. అంత మాత్రాన అది శాశ్వతమని అనడానికి వీల్లేదని చెప్పి శివరామ దీక్షితుల వారు మనకు స్పష్టంగా ప్రత్యక్షంగా దర్శింపజేసినటువంటి సాధన బోధ ఏదయ్యా ఉందంటే అచల గురు సాంప్రదాయమే, శివరామ దీక్షితుల సాంప్రదాయము, కృష్ణ సాంప్రదాయము, సాందీప మహర్షి సాంప్రదాయము. కాబట్టి అనేక మతాలు కూడా మరి ఆత్మ చేసినటువంటి, చైతన్యం చేసినటువంటి ఆరాధనలు చేస్తూ అందులోనే తృప్తి పడిపోతున్నారు. ఇదే ముక్తి అనుకుంటున్నారు, ఇదే మోక్షం అనుకుంటున్నారు. కానీ ఎంత మాత్రము అది మోక్ష సాధన, మోక్షము కానే కాదు. ఎందుకంటే ఈ జన్మ భవబంధం నుంచి విడిపడము ఎలాగంటే ఆ బోధలల్లో ఆ మతాలలో లేదు. అందుకే పెద్దలు ఏం చెప్పినారంటే, మతముల వారలు తమ సమ్మతమైనటువంటి శాస్త్ర మర్యాదలచే మితమేరుపరుచుకొని బహుగతులను కలయింతురట్టి గతి నీకేమిటికి చపలతా జందే స్థితి నీకేమిటికి ప్రతిలేని ఉత్త ప్రతిలేని బట్ట బయలెరిగి సంతతాము లేనెరుక లేదని నమ్ముమిక వారి గతి నీకేమిటికి చపలతా జందే స్థితి నీకేమిటికి. మతము అంటే ఏమిటంటే మితము, హద్దు ఉంటుంది అన్నట్లు. ఎందు గురించి అంటే మనం సర్వసామాన్యంగా మన గ్రామాలలో అనేక పట్టణాల్లో భారతదేశం అంతటి కూడా చూస్తూ ఉన్నాం. 41 రోజు పూజ చేయాలి నాయన, ఒక కలరు నల్ల బట్టలు, ఎర్ర బట్టలు, పచ్చ బట్టలు వేసుకోవాలి, అది మతం. ఎందు గురించి అంటే 41 రోజులు వేసుకున్నాలి, అవతలేం వేసుకున్నాలి అంటే అది మతం కాదు, అద్దు పెడతాడు అన్నట్టు. ఇందులో 41 రోజులలో కూడా ఆలోచన వస్తుందేమో, మరి ఆలోచన చేసి జ్ఞానము తెలుసుకుంటే ఇది సత్యమా అసత్యమా అని తెలుసుకుంటాడేమో అని కూడా పెట్టిండ్రు. అక్కడ తప్ప అనేది కాదు, భక్తిభావం ఏర్పడుతుంది, సాత్విక గుణం ఏర్పడుతుంది తప్ప ముక్తి రాదు. అందుగురించే ఇవి మతాలు హద్దులు ఉన్నాయి అని చెప్తా ఉన్నాడు. ఇంకేమంటున్నాడు అప్పుడు మరి ఈ గురువు గారు ఏం చెప్పిండ్రు అంటున్నంటే, ఈ గురువుగారు ప్రత్యక్షంగా దైవాన్ని దర్శింపజేస్తారు, ప్రత్యక్షంగా శాశ్వతం ఏమి దాన్ని దర్శింపజేస్తారు. మానవుణ్ణి దేవుణ్ణి నిన్ను ఎరుగవు నీవిప్పటికెట్టివారో నే తెలిపెదా, నీకా వెర్రి బోధలెందుకు కావున దేవుణ్ణి ఇదుగో కనుగోనావోయి.
నామారూప కర్మాలేవోయి నీవా దేవునిలోన నిన్ను లెస్సవెదాకి నన్నావాలి ముచ్చట నడుగోయి తెలిపేదా కనుగోనావోయి నామారూప కర్మాలేవోయి. శిష్యుడు వచ్చి గురుగారి దగ్గరికి అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నా అంటే, నాకు దేవుడు కావాలి, దేవుని చూపెట్టాలి. ఎవరికైనా ఏ మతానికైనా దేవుణ్ణి చూస్తామంటే తాపత్రయం ఉంటుంది, చూస్తే మంచి ఉంటుంది కదా, ఆనందం అనేది శాస్త్ర పరిజ్ఞానంతో చెప్పితే వింటారు కాబట్టి అదే చూస్తేనే మంచి ఉంటుంది, దైవం భ్రాంతి ఉంటుంది. కానీ అక్కడ చూపించేటటువంటి స్థానం లేదు. ఇక్కడేమంటున్నాడు ఈయన, దేవుణ్ణి నిన్ను ఎరుగవు, నీ స్వరూపం తెలుసుకోలేవు, దేవుని రూపం నువ్వు తెలుసుకోలేవు. ఇంతవరకు తిరిగి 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 వచ్చినావు కాబట్టి దేవుణ్ణి నిన్ను ఎరుగవు నీవిప్పటికెట్టి వారు అనే తెలిపేద భరోసిస్తున్నాడు గురుగారు. నేను చెప్తానైనా, ఇప్పుడు మనం అంటాం తహసీల్దార్కి మా భూమి అద్దులు తెలుసు సారు, మా భూమి అద్దులు చెప్పండి అంటే ఆ రికార్డు చూసి చెప్తాపా అంటాడు. నీ అద్దులు ఏముండవు, నీ సర్వే నంబర్ ఎంత మొత్తం చెప్తాడు. అట్లనే achala bodha సిద్ధాంతం తెలిసినటువంటి గురుగారు ఏమనంటే, దేవుణ్ణి నిన్ను ఎరుగవు నీవిప్పటికే ఎట్టివారునే తెలిపేదా. నీ గురించి నేను ఖచ్చితంగా చెప్తాను ఆయన, నీవేమీ బాధపడాల్సిన అవసరం లేదు, సంశయించవలసిన అవసరం లేదు. నీవిప్పటికెట్టివారు నే తెలిపేదా, నీకా వెర్రి బోధలెందుకు? నువ్వు మతాలతో పోయినటువంటి బోధ నేర్చుకున్నటువంటి సిద్ధాంతాలని పేరు చెప్పి అవి మోసం పోయేటటువంటి సిద్ధాంతం నీకెందుకు నాయనా? ఎటువంటి బోధలు? సత్యనారాయణ వ్రతం చేస్తే నీ కుటుంబం మంచిగా అవుతుంది, పిల్లలు మంచిగా అవుతుంది, నువ్వు సంతోషం ఉంటావు. ఎన్ని దినాలు సంతోషం ఉంటావు తెలియదు. అది చెప్పింది కాబట్టి ఒకరు చేస్తున్నారు కాబట్టి మనం అనుకరిస్తున్నాం తప్ప ఆలోచన విధానం అంత లోతుగా చేయలేకపోయినాం. అటువంటిది నువ్వు సత్యం అనుకోకు. గీతాపారాయణం, గీతాలు అనేకం ఉండయి, గీతాపారాయణం చేయి, మంచిగా అవుతావు. ఎట్లా మంచిగా అవుతావు? ఒక సాత్విక గుణం సంపన్నుడవుతాడు తప్ప ముక్తి రాదు. లలిత సహస్రానం చేయి, సహస్రాల నామాలు పఠించు. ఎన్ని దినాలు పఠిస్తావు? అందులో ఏమొచ్చింది? ఒక సాత్వికమే తప్ప ముక్తి మార్గం లేదు. అందుకని నీకా వెర్రి బోధలెందుకు? అటువంటివి నీవు ఇక ఆలోచన చేయకు. నీకా వెర్రి బోధలెందుకు? నిన్ను నీవు ఖచ్చితంగా అప్పుడు తెలుసుకో, అప్పుడు నాకు అడుగు. అందుకే ఇంకో మాట జనులను దేవుడెవరికి కనరాడని నామరూప కర్మ జననములు గణన తనికి లేవనియా జనవాక్యము బయలుకెప్పుడు సాజాము వినారా అనుమానము సాధించి కనారా కరినామారూపాధికములన్నాయరు కాను వినబోక కనబోక విడిచిపెట్టరా పోని సాజాము వినారా జనులకు ఆ పలుకు వస్తుంది, కానీ ఇది నిజమే కదా అని తెలియదు. బోధ తీసుకోకపోయినా కూడా సహజమైన మానవులకు కూడా వస్తుంది. ఏమని వస్తుంది అంటే మనం పుట్టుకతోనే జన్మించినప్పుడే ఏమని చెప్తారు తల్లిదండ్రులు? పాప పుట్టంగానే ఏడుస్తుంది, పాల గురించి తన క్షుధ బాధ నుంచి ఏడుస్తుంది. ఏంలే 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 అంటారు అంటాం కదా. మరి ఏం లేనిదే బోధ, ఏం లేనిది ఏమున్నదే ఆడనే ఉన్నది. ఏం లే ఏం లే అంటే ఈ ప్రపంచంకి వచ్చినావు నువ్వు, ఏం లేదు ఇక్కడ అని స్పష్టంగా చెప్తున్నది. కానీ ఆ చెప్పే తల్లికి తెలియదు, ఏడ్చే పాపకు తెలియదు. ఆ ఏడ్చే పాప ఎరిగేటటువంటి జ్ఞానం లేకపోయే అనే తల్లిదండ్రులకు ఇది నిజమే కదా అనేటటువంటి చెప్పే మార్గం, చెప్పే గురువు దొరకపాయ. కాబట్టి ఇద్దరు కూడా అది ఉన్నది నిజమైన కూడా అది తెలియలేకపోయింది. అందుగురించి శివరామ దీక్షల సాంప్రదాయము ఇది సంస్కృతంలో ఉండే, మీకు అందరికి పెద్దలకు తెలిసినటువంటి వారే. సంస్కృతంలో ఉంటే శివరామ దీక్షల వారు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? సాందీప మహర్షి ఆనాటి నుంచి కూడా శుకుడు, సాందీపుడు వీళ్ళందరూ కూడా బోధ పేరు వేరే ఉండే. శివరామ దీక్షలు ఎందుకు వచ్చిందంటే ఇది సర్వమానవులకు సమ్మతం అవసరం ఉన్నదే. ఈ జ్ఞానం ఉంటే ఎవరెందుకు కొట్లాడతారు, ఎవరెందుకు అశాంతిగా జీవిస్తారు? ప్రశాంతంగా జీవితం గడుపుతారు. ప్రతి గ్రామం మంచి ఉంటుంది, ప్రతి పట్టణం మంచి ఉంటుంది, ప్రతి తాలూకా మంచి ఉంటుంది, భారతదేశం అంతా అన్యోన్యంగా జీవనం సాగిస్తారు. కానీ ఈరోజు ఏమైంది? ఈ జ్ఞానం లోటయి అయ్యో పింఛను వచ్చేటందుకు పింఛనీ లేదని తల్లిని చంపడము, తండ్రిని చంపడము ఎందుకు చేస్తున్నారంటే ఈ యొక్క జ్ఞానం ఎరగలేకనే. దాంతోనే జీవనం అనుకుంటున్నాడు మనిషి. అంటే అంత చిన్నగా ఆలోచన చేస్తున్నాడు. భూములు చేయలేదు, నా పేరు మీద మా నాయన చేయలేదని చెప్పి మనం రోజు పేపర్లో టీవీలలో చూస్తున్నాం. ఏమి లోటైంది? ఈ జ్ఞానం లోటైంది. ఓహో, సత్యమైంది ఏంది? జీవితంలో ఏమి తెలుసుకోవాలనో, ఏమి తెలియకుండా ఉండాలనో, ఏమి తెలుసుకోవాలనో, ఏది సత్యమో, జీవనం ఎట్లా కొనసాగించాలనో అనేది ఇలాంటి జ్ఞానము తక్కువైంది. కాబట్టి ప్రపంచంలో, భారతదేశంలో, అటు భూమండలంలో ఈ జ్ఞానమే ఉన్నది. అందుగురించే వేద భూమి, ఋషుల భూమి అని చెప్పి పేరు వచ్చింది. కాబట్టి పెద్దలు చాలామంది ఉన్నారు, మళ్ళీ మనం మాట్లాడదాం. మరి ఇప్పుడు మీరందరూ కూడా ఈ బోధలకు వచ్చినందుకు మీ జన్మ తరించింది. కానీ గురుముఖత విచారం చేయాలి. గురుముఖత విచారణ లేకుంటే పుస్తకం ద్వారా తెలియదు. గురుమూర్తికి దురహంకుతి దొరకొన్నను దొంగతోవ తొక్కిన చెవునను గురునింద వినిన చేసిన నరునకు పరిపూర్ణ బోధ నలవియే తెలియా కూడదు వాణ్ణి తెలియక కలియా. గురుడు తెల్పని పుస్తక రీతి చే పరిపూర్ణ మరసీతినని ఎంతో మురసిన గురు బోధ నలవియే తెలియా కూడదు వాణ్ణి తెలియక కలియా. ఏమంటున్నాడు? గురుమూర్తి చూపకుంటే పుస్తకంతో నాకు కందార్థాలు వస్తాయి, నాకు పద్యాలు వస్తాయి, నాకు తత్వాలు వస్తాయి, అన్నీ వస్తాయి. అని ఈ మధ్యన చాలామంది గురువులు కూడా శిష్యులు ఉన్నారు, ఒక దగ్గర పూజ ఇట్లనే పోయినాం గురుమూర్తి, కానీ విచారణ చేసి మరి మనం మనం సవరించుకుంటేనే ఇది అయ్యో సిద్ధాంతం ఇది కదా, ఇట్లా తప్పాయే కదా అని సవరించుకోవాలి. ప్రతి మానవుడంగా పొరపాటు చేయొచ్చు తెలిసి తెలియక, కానీ అది సవరించుకోవాలి. 10-1200 మంది శిష్యులు, అయ్యగారు ఇట్లా ఫోటోలు పెట్టిండ్రు, పెద్దల సాంప్రదాయ పెద్దలది. ఒక ఆయన పిలిచిండు, ఆయన వాళ్ళ కొడుకు కోడలు సూచన కాలే బోధ కాలే, వాళ్ళతోని సత్యనారాయణ వ్రతం చేపిస్తుండు. ఏం చెప్పాలి? గురువులు వచ్చిండ్రు, లోకానికి సరిపాయే బోధకు సరిపాయనంట ఈ ఇతరుల గురువులు అంటున్నారు. ఆడున్న పెద్ద మనుషులు, లోకం అంటే ఎవరు, నీవంటే ఎవరు? సర్వము నేనై ఉన్ననే. విశ్వరూపం అంటే ఇదే. కృష్ణుడు భగవద్గీతలో సాందీపనుడి దగ్గర బోధ దగ్గర కృష్ణుడు ఏం చూపిండు? విశ్వరూపం అంటే విరాట్ స్వరూపము. 84 లక్షల జీవరాశుల యందు నేనే, మమాత్మ సర్వభూతాత్మ అంటే సర్వభూతముల యందు ప్రపంచంలో ఉన్నటువంటి సర్వభూమండలం అంతా ఆవరణం ఎంత ఉన్నదో ఆవరణం అంతా కూడా నేనే. లేదా ఇదంతా మాయ లేనిది. మాయ అంటే లేనిది. మాయ గదా లేని అహం బాయ గదా, తనకు తానే achalamu ఏర్పాటాయ గదా, మాయనే లేందాయ గదా. మాయా చిత్ర మాయాగాదోయి, సంశయమంత పాయాగాదోయి, మాయా సామూలాము మాయా చూస్తుండంగా మాయామైపాయేను, మాయాకే ఇది చిత్ర మాయాగాదోయి, సంశయమంతా పాయాగాదోయి. ఈ లేనటువంటి దానికి మాయ అన్నటువంటి జీవునికే నిజమైన శాశ్వతమైనటువంటి ఆ గురు పరమాత్మ తెలిపిండు. ఏది సత్యమైంది, నిత్యమైంది, శాశ్వతమైంది. ఈ ప్రపంచం వస్తేమి, ప్రపంచం లేకుంటేమి, ఉన్నా లేకున్నా దానికి సంబంధం లేదు. అటువంటి దాన్ని తెలిపిండు కాబట్టి తనకు తానే అచలం ఏర్పాటాయి, తనకు తానే ఆలోచన వచ్చి గురువు చూపించిండు. గురువు చూపెట్టినప్పుడు ఇంకా ఆయనకు మాయమైన మాయా సమూలాము మాయా చూస్తున్నా, నేను చూస్తానున్నా గురువు దగ్గరికి పోతే అరే అన్ని అప్పుడు బాగా నేను ఒక పొద్దు ఉంటుంటే, నేను పూజలు చేస్తుంటే, ఏం పూజలు చేస్తుంటే, తెలియని పూజలు చేస్తుంటే, అర్థం లేని పూజ, అర్థం లేనిదే వ్యర్థం అన్నాడు. అట్లా ఉంటి నేను. కానీ ఆ మాయనే లేకుండా ఆ గురువు దగ్గరికి వచ్చినాక ఎక్కడ పోయినా అవన్నీ జనన మరణ భ్రాంతి అంటే ఈ జన్మ రావడము పోవడము అది పెద్ద మాట. కానీ ముందు ఏది కోరిక వచ్చిందో అది కోరిక లేకుండా అయ్యింది. మళ్ళా కోరిక దాని మీద పోతే నవ్వు వస్తుంది. ఇప్పుడు మళ్ళా ఈ శిష్యుడు సత్శిష్యుడు సిద్ధాంతం తెలుసుకొని అచల గురువు దగ్గర బోధయి అన్ని తెలుసుకున్న తర్వాత మళ్ళా పోతాడా? పోడు. పోయినా నవ్వులాట మీద పోతాడు, నలుగురితో పాటు పోతాడు. కానీ తను మాత్రము శ్రద్ధ పెట్టడు. అయ్యో ఇది ఉత్తది కదా, పిల్లలు తాటాకులతో పిల్లలుగా వించి పెళ్లి పేరంటంబుల్ కొల్లలుగా చేయువారల తల్లులు గని సత్యమనుచు తలిచే రామదీని నేను నీ విట్లు తలచారామదీని కల్లా సంసారాము గని మానవులు సంత సిల్లాగా గురు మంత్ర సిద్ధులు నిజమాని తలిచే రామదీని నేను నీ విట్లు తలచారామదీని.